Ismart jodi season 3లో ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరయ్యారు అనే అప్డేట్ అయితే వచ్చేసింది. మరి ఎవరు ఎలిమినేట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయారు, ఎంత బాధపడుతూ వెళ్ళిపోయారు అనేది చూద్దాం. అదేవిధంగా ఈరోజు ఫైనల్కి వచ్చేసరికల్లా Adireddy అండ్ కవిత వీళ్ళ పేరు గ్రూప్ ఏ నుంచి ఫైనల్ రౌండ్ ఎలిమినేషన్ కోసం అయితే వీళ్ళు ఎలిమినేట్ అయి వచ్చారు. అదేవిధంగా గ్రూప్ బిలో కనుక చూసినట్లయితే ఫైనల్ రౌండ్లో కూడా అంటే ఫైనల్ రౌండ్ వరకు ఎలిమినేట్ అయి వచ్చిన జంట ఎవరంటే వరుణ్ అండ్ సౌజన్య జంట అయితే వాళ్ళిద్దరు కూడా ఎలిమినేట్ అయి ఫైనల్ ఎలిమినేషన్ రౌండ్లోకి అయితే వచ్చారు. మళ్ళీ ఫైనల్ ఎలిమినేషన్ అంటే లాస్ట్ రౌండ్ కాదు, ఈ ఫస్ట్ ఎలిమినేషన్ జరిగే దానికోసం ఫైనల్ రౌండ్కి వచ్చారనమాట. ఇది స్కూల్ థీమ్ తోటైతే జరిగింది ఈ ఎపిసోడ్. దీంట్లో ఫైనల్గా వచ్చేసరికల్లా గ్రూప్ ఏ నుంచి Adireddy అండ్ కవిత జోడి వాళ్ళిద్దరు రావడం జరిగింది. గ్రూప్ బి నుంచి సౌజన్య వరుణ్ వీళ్ళిద్దరు కూడా ఎలిమినేషన్ లైన్లోకి అయితే రావడం జరిగింది. ఫైనల్గా వీళ్ళిద్దరికి కూడా ఒక టాస్క్ అయితే పెట్టడం జరిగింది. ఈ టాస్క్ ఫస్ట్ చూసినప్పుడు వాళ్ళకి ఎలాంటి టాస్క్ పెట్టారు అంటే ఆల్రెడీ గ్రూప్ ఏలో ఫైనల్ రౌండ్ ఎలిమినేషన్ కోసం పెట్టినటువంటి టాస్క్ ఉంది కదా, నిన్న ఆల్రెడీ మీరు సాటర్డే ఎపిసోడ్ రోజు చూసి ఉంటారు. ఒక అదేమో గిలక్కాయో అంటాడు కదా రాకేష్, అదే సేమ్ అదే టాస్క్ అనమాట. అదే టాస్క్ని ఫైనల్ రౌండ్లో Adireddy కవిత జోడి అండ్ సౌజన్య వరుణ్ జోడికి అయితే సేమ్ అదే టాస్క్ వీళ్ళిద్దరికి ఫైనల్గా అయితే అదే రౌండ్ పెట్టారు. బాల్ ఇలా కట్టి ఉంటుంది, దానికి ఇలా పైకి ఎగరేసి ఆ బాల్ వచ్చేసి ఆ గిలక్కాయ అన్నాడు కదా దాంట్లో పడాలి. అలా ఏ జోడి అయితే ఫస్ట్గా పడేలా చేస్తారో వాళ్ళు సేవ్ అవుతారు. అలా పడకుండా ఉన్నటువంటి జోడి ఎలిమినేట్ అయి వెళ్ళిపోతారనమాట. ఇది ఆల్రెడీ గ్రూప్ ఏలో Adireddy అండ్ కవిత వాళ్ళిద్దరూ ఆడి ఉన్నారు. సరే అక్కడ ఓడిపోయి ఎలిమినేషన్ వచ్చారనుకోండి ఫైనల్ రౌండ్కి, కానీ వాళ్ళకి కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ గేమ్ ఎలా ఆడాలి ఏంటి అనేది ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఫైనల్ రౌండ్లోకి వచ్చేసరికల్లా ఇక్కడ అది వాళ్ళకి కలిసి వచ్చిందా అంటే అవును వాళ్ళకి కలిసి వచ్చిందని చెప్పుకోవాలి. ఇటు చూస్తే సౌజన్య అండ్ వరుణ్ వాళ్ళకి తెలియదు ఈ బాల్ ఇలా పైకేసి ఇలా పట్టుకోవాలనేది, అసలు వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి అది వాళ్ళకి తెలియదు. ఇక్కడ Adireddy కవిత వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు అది అలా ఎగిరేసి అయితే ఆ ఫైనల్ రౌండ్ ఇదే టాస్క్ కాబట్టి ఆ టాస్క్లో Adireddy తను వేయగానే చాలా ఫాస్ట్గానే Adireddy కి ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ చూసి వచ్చాడు, ఎలా వేయాలి ఏంది అనేది ఆ ట్రిక్ ఎంతో కొంత ఒక ఐడియా ఉంటుందిగా, దాని పరంగా అయితే Adireddy వేయడం జరుగుతుంది. Adireddy వేసిన తర్వాత కవిత కూడా పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు, వెంటనే కవిత కూడా వేస్తుంది. అటు సైడ్ చూస్తే వరుణ్ అండ్ సౌజన్య వాళ్ళిద్దరు కూడా ట్రై చేస్తుంటారు. ఆ వరుణ్కి కూడా అది పడిపోతుంది. దాని తర్వాతకి సౌజన్య ట్రై చేస్తుంటుంది, ఇంకా సౌజన్యకి ఆ బాల్ అనేది ఆ గెలకాయలో పడదనమాట. ఫైనల్గా చూసినట్లయితే Adireddy అండ్ కవిత జోడి వీళ్ళు సేవ్ అయిపోయారు, ఎలిమినేషన్ అయిపోయింది. సౌజన్య అండ్ వరుణ్ జోడి అయితే ఎలిమినేట్ అయిపోయారు అని ఓంకార్ అన్నయ్య అయితే క్లియర్గా చెప్పేసిండు. చెప్పేసిన తర్వాత ట్విస్ట్ ఏంటంటే ఫైనల్గా ఓంకార్ అన్నయ్య చెప్పేది ఏంటంటే అందరు రిక్వెస్ట్ చేస్తారు అటు మన అది గోల్డెన్ ఫ్లవర్ గెలుచుకున్నటువంటి అమర్దీప్ అండ్ తేజస్విని వాళ్ళలో అమర్ అంటాడు. అమర్ ఏమంటాడంటే ఓంకార్ అన్నయ్య ఈ ఫ్లవర్ని ఇప్పుడు యూజ్ చేయొచ్చా, నేను ఈ ఫ్లవర్ని యూజ్ చేసి వాళ్ళని సేవ్ చేస్తా, నెక్స్ట్ టైం చూద్దాం అనే విధంగా ఈ ప్రస్తుతానికి ఆ ఫ్లవర్ని గోల్డెన్ ఫ్లవర్ని యూజ్ చేసి ఎప్పుడైనా అమర్దీప్ అండ్ తేజస్వి వాళ్ళ కోసం వాళ్ళైనా ఎలిమినేషన్ నుంచి సేవ్ చేసుకోవచ్చు, లేదా వేరే జోడీ కోసమైనా వాళ్ళు ఇవ్వచ్చు అనమాట. ఆ పరంగా చూసినట్లయితే ఇక్కడ అమర్దీప్ ఆ ఫ్లవర్ యూజ్ చేస్తా అంటే లేదు లేదు అది నువ్వు ఫస్ట్ ఎలిమినేషన్ రౌండ్లోకి వెళ్ళేటప్పుడే నువ్వు చెప్పాలి, అది ఇప్పుడు ఎలిమినేషన్లోకి వచ్చిన తర్వాత ఎలిమినేట్ అయిపోయిన తర్వాత కాదు అనేసి ఓంకార్ అనే అంటాడు అనమాట. ఫైనల్గా చూసినట్లయితే ఇక వరుణ్ అండ్ సౌజన్య మీరు ఎలిమినేట్ అయ్యారంటే వాళ్ళు ఏడుస్తుంటారు, అందరూ ఒక ఎమోషనల్ ఏర్పడదు అనమాట. ఎందుకంటే ఇది బిగ్ బాస్లో అయితేనేమో ఒక టాస్కులు అవి ఆడుతూ బయట ఆడియన్స్ ఓట్స్ ప్రకారం ఎలిమినేట్ అయిపోయేవాళ్ళు. కానీ ఇక్కడ ఏంది, ఆ టాస్కులు ఆడే చిన్న చిన్న టాస్కులు, పెద్ద ఏదో కాదు, చిన్న చిన్న టాస్కులు ఆడిస్తూనే ఫస్ట్ మన లాస్ట్ వీక్ చూస్తేనేమో అదేమో మ్యారేజ్ థీమ్ అని పెట్టాడు. ఈ వీక్ చూస్తే స్కూల్ థీమ్ అని అయితే ఇవాళ గేమ్స్ ఆడించడం జరిగింది. ఆ గేమ్స్లో కనుక చూస్తే చిన్న చిన్న ఎంతో కొంత మెసేజ్ ఇచ్చే విధంగానే ఉన్నాయి కాబట్టి మెసేజ్ ఎంతో కొంత కాదు మంచి మెసేజ్ ఉంటుంది ఆ స్కూల్ పిల్లలు కూడా చూస్తే, లేదంటే పేరెంట్స్ మీరు అందరు చూసినా కూడా ఖచ్చితంగా ఆ మెసేజ్ ఖచ్చితంగా మీ పిల్లలకి అప్లై చేస్తే అది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది అనే విధంగానే ఈ టాస్క్లు అయితే జరుగుతున్నాయి. ఫైనల్గా వాళ్ళ మధ్య చాలా బాండింగ్ ఏర్పడింది, కానీ సడన్గా ఎలిమినేషన్ అనేసరికల్లా అందరూ కూడా ఎమోషన్ అయిపోయారు. ఫైనల్గా చూసినట్లయితే ఇది ఈ ఎలిమినేషన్ రౌండ్ అనేది ఫ్రాంక్ చేశా అనేది ఓంకార్ అనే చెప్తాడు అనమాట. ఈ వారం మాత్రమే అసలు ఎలిమినేషన్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపించడం కోసమే ఈ ఎలిమినేషన్ ప్రాంక్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీక్ నుంచి మాత్రం ఈ ప్రాంకులు ఏమీ ఉండవు. నెక్స్ట్ వీక్ నుంచి క్లియర్గా ఎలిమినేషన్ అయిపోయి బయటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఈ ismart jodi season 3 నుంచి అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా ఈరోజు ఎలిమినేషన్ రౌండ్ నుంచి అయితే ఎలిమినేషన్ అయితే ఎవరు ఎలిమినేట్ అవ్వడం లేదు. కానీ ప్రాంక్ ఎలిమినేషన్లో ఫైనల్ వరకు వెళ్ళింది మాత్రం వరుణ్ అండ్ సౌజన్య జోడి వెళ్ళారు. అందరూ ఎమోషనల్ అయిపోయారు. జస్ట్ ఇది ప్రాంక్, అసలు ఎలిమినేషన్ రౌండ్ ఇలా ఉంటుంది అని మీకు తెలియజేయడం కోసమే ఇది చేయడం జరిగింది. ఎవరికి కూడా తెలియదు, ఇటు Adireddy కవిత వాళ్ళకి తెలియదు, ఇటు సౌజన్య వరుణ్ వాళ్ళకి ఎవరికి తెలియదు, ఓన్లీ మా టీం వాళ్ళకి మాత్రమే తెలుసు అని అయితే ఓంకార్ అని చెప్తాడు. ఫైనల్గా ఎలిమినేట్ అయితే ఇది ప్రాంకు, నెక్స్ట్ వీక్ నుంచి మాత్రం ప్రాంక్ ఉండదు, ఖచ్చితంగా సీరియస్ ఎలిమినేషన్ అంటే ట్రూ ఎలిమినేషనే ఉంటుంది అని అయితే తను చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఈరోజు ఎలిమినేషన్ అయితే ఎవరు అవ్వలేదు అని మనకు తెలిసింది కాబట్టి ఆ ఉన్న సమాచారం మీకు తెలియజేస్తున్నా. ఇది ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.